హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మీరు 1,00,000 రూపాయలు అడిగితే 2 లక్షల రూపాయలను అందించేటటువంటి ఒక శక్తివంతమైన ఒక పవర్ఫుల్ తాంత్రికం అండి. కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ తాంత్రికాన్ని యూస్ చేసుకోండి. Very very powerful and effective అని కూడా చెప్తాను. ఎందుకు అంటే ఇది ఒక పౌర్ణమి పరిహారం. ఈ పౌర్ణమి కూడా మనకు ఏంటంటే ఏరువాక పౌర్ణమి, వట సావిత్రి పౌర్ణమి కలిసి వస్తుంది. ఎన్నో ఏళ్ల తర్వాత ఈ కలియక ఇంత అద్భుతమైన ఒక పౌర్ణమి అన్నది వస్తుంది, ఎంతో శక్తివంతంగా. ఈ శక్తివంతమైన రోజును గనక మీరు ఈ పౌర్ణమి పరిహారాన్ని, ఈ పవర్ఫుల్ తాంత్రికాన్ని చేసుకున్నారు అంటే మీకు ఎంత డబ్బు కావాలి, ఏ సమయానికి కావాలి అన్న సమయానికి మీరు అడిగిన దానికన్నా డబుల్ అన్నది మీ చేతికి అందుతుంది, మీకు సర్దుబాటు అవుతుంది. ఒక్క డబ్బే కాదండి, ఏదైనా కానీ మీది ఏది కోరిక కోరినా కూడా ఆ రోజు డబుల్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా అంతే. మీరు ఒక 10 గ్రాములు బంగారం అడిగారనుకోండి, 20 గ్రాములు వస్తుంది. 50 రావచ్చు, 100 రావచ్చు, మీ టైం బాగుంటే. ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ప్రతి ఒక్కటి మీరు ఒక ఎగ్జామ్ రాస్తున్నారు, నాకు ఇన్ని మార్కులు రావాలంటే దానికి డబుల్ వస్తుంది. మీరు ఏదో వ్యాపారం చేస్తున్నారు, ఒక బిజినెస్ చేస్తున్నారు, లేదా ఈరోజు నా సంపాదన ఇంత ఉండాలి అని మీరు కోరుకుంటే ఆ రోజుటికి సాయంత్రానికి దానికి డబుల్ త్రిబుల్ కూడా అవుతుంది. అలాంటి అద్భుతమైన ఒక పవర్ఫుల్ తాంత్రికం కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వింటేనే ఆ పవర్ఫుల్ తాంత్రికం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, విసిగి వేసారిపోయి ఉన్నాం, సరైనటువంటి రిజల్ట్ లేక, మీకు తెలిసిన గురూజీ ఉంటే ఎవరైనా చెప్పండి అక్క అంటూ చాలా అద్భుతంగా చెప్తూ ఉంటారండి ఈ గురువు గారు. ఈయన ఒక్కసారి చెప్పారంటే 100కు 100% జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తారు. అదే కాకుండా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని లేదు. చోటనే కదలకుండా కూర్చుని మీ మొండి సమస్యలకు సైతం పరిష్కారాలని అందుకోవచ్చు, మూడవ కంటికి తెలియకుండా, అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తారండి. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకు అంటే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అయ్యారంటే ఆ తర్వాత మీరు పొందే హ్యాపీనెస్ ఉంటుంది చూడండి. ఆ తర్వాత మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఏంటంటే ఈ పౌర్ణమి వట సావిత్రి పౌర్ణమి, అలాగే ఏరువాక పౌర్ణమి అని అంటారు. వట సావిత్రి పౌర్ణమి అని ఎందుకు అంటారు అంటే, సావిత్రి తన భర్త కోసం, సత్యవంతుడి కోసం యమధర్మరాజుతో పోరాడిన రోజు, తన ప్రాణాలని ఆ రోజు గెలుచుకున్న రోజు, తన భర్తను దక్కించుకున్న రోజు. అది కూడా ఎక్కడ? ఒక మర్రి చెట్టు కింద. అలాంటి ఆ మర్రి చెట్టు కిందన ప్రతి ఒక్క స్త్రీ కూడా, పెళ్ళైన స్త్రీ ఆ రోజు వెళ్ళి మర్రి చెట్టుకి పూజ చేసి, మర్రి చెట్టుకి తోరం కట్టి, అంటే దారం చుట్టి, అక్కడ మర్రి చెట్టు కింద ఏ స్త్రీ అయితే భోజనం చేసి వస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. వారి కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతి ఒక్కరికి కూడా పూర్తి ఆరోగ్యాన్ని ఇస్తాడు. తన భర్తకు ఎలాంటి కష్టమో నష్టమో రాకుండా ఉంటుంది. ఈ వట సావిత్రి పౌర్ణమి రోజు మర్రి చెట్టు కింద పూజ చేసి భోంచేసి వచ్చిన స్త్రీలకి వీరి ఐదవతనం బాగుంటుంది. ఇంకా ఆ రోజు ముత్తైదువులకి పసుపు కుంకుమ బొట్టు ఇస్తే కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. మరి ఎంతటి శక్తివంతమైన ఒక పవర్ఫుల్ అయినటువంటి పౌర్ణమి. ఈ పౌర్ణమిని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే మనకు ఏవైనా పరిహారాలు చేసుకోవాలన్నా, ఒక పూజలు వ్రతాలు అన్నా చాలా మనం పౌర్ణమికి ఆశిస్తూ ఉంటాం, పౌర్ణమి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇంకా మన పరిహారాలకు కానీ మన దరిద్రాలు తొలగించుకోవాలన్నా ఇలాంటి వాటికి ఏంటంటే పౌర్ణమి అమావాస్య పెట్టింది పేరు. అలా ఈ పౌర్ణమి పరిహారం కింద ఈరోజు ఒక అద్భుతమైన పరిహారం, చాలా సింపుల్ పరిహారం అండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరికైతే డబ్బు కావాలి, ఇప్పటికిప్పుడు డబ్బు ఇబ్బందులున్నాయి, మాకు డబ్బు అందాలంటే, ఈ సమస్య నుంచి బయటపడాలంటే అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అంటే మీరు ఒక లోన్కి అప్లై చేశారు, మీకు లోను అన్నది శాంక్షన్ అవ్వాలి, లేట్ అవుతూ ఉంది, అది మీకు రావాలి. లేదా మీరు ఒక చోట చీటీ కట్టారు, ఆ చీటీ డబ్బులు మీకు నెక్స్ట్ మంత్ మీ పేరు రావాలి ఆ చీటీ తీసుకునేటప్పుడు. ఇలా మీరు ఎవరినో డబ్బులు అడిగారు, వాళ్ళు ఇస్తాం ఇస్తామని సమయం గడిపేస్తున్నారు కానీ ఇవ్వట్లేదు, వాళ్ళు మీకు ఇవ్వాలి. మీకు రావాల్సిన డబ్బు ఉంది, ఆ డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు, అది రావట్లేదు, అక్కడ స్టక్ అయిపోయింది. లేదా మీ సంపాదన అనేది పెరగాలని చూస్తున్నారు, పెరగట్లేదు. మీ బిజినెస్లో గ్రోత్ కోసం చూస్తున్నారు, పెరగట్లేదు. ఇలా ఫైనాన్షియల్ పరంగా ఏది ఉందో, ఏది ఫేస్ చేస్తున్నారో, ఏవి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వీటన్నింటికీ ఒక బెస్ట్ రెమెడీ అండి. మీరు ఇంత డబ్బు అనుకుంటే అంత వస్తుంది. అంటే 1 లక్ష అనుకుంటే 2 లక్షలు మీకు అందుతుంది. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం ఏదో ఒక దారిలో రావచ్చండి. ఇప్పుడు మీరు గనక ఈ పౌర్ణమి పరిహారం చేసుకున్నారు అంటే మీరు డబ్బు ప్రయత్నం కోసం వెళ్తున్నారు, అప్పుడు మీకు దారిలో కూడా మీకు కావాల్సిన దానికన్నా ఎక్కువ డబ్బులు వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అంత శక్తివంతమైన పరిహారం. ఇలాంటి పౌర్ణమి రోజును కూడా చేస్తున్నారు, అందులో కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు అవసరానికి వేరే చోట అప్పు చెయ్యకుండా మీకు ఏదో ఒక విధంగా డబ్బు అందుతుంది. మీరు వెళ్తూ ఉంటే దారిలో దొరకచ్చు, లేదా మీరు ఎవరికో సహాయం చేస్తే ఏదో ఒక రూపంలో వారు మీకు అందివ్వచ్చు, లేదా మీకు రావాల్సినవి ఎక్కడో ఆగిపోయి ఉంటే అవి రావచ్చు. ఇలా మీరు 1,00,000 అడిగితే 2 లక్షలను ఇచ్చేటటువంటి ఒక పవర్ఫుల్ తాంత్రికం. అయితే ఎప్పుడు చెయ్యాలి అంటే ఈ పౌర్ణమి ఏదైతే ఉందో పౌర్ణమి తర్వాత ఆ రోజు సాయంత్రం 6 గంటలకి అట్లా చేయండి. 6 గంటల పైన చేసుకోండి. 6 గంటల నుంచి 7 గంటల లోపు అలా చేసుకోండి. దీనికి మీకు కావాల్సింది ఏంటంటే 5 రూపీస్ కాయిన్ అండి. 5 రూపీస్ కాయిన్స్ కావాలి. 1 రూపీ 2 రూపీ వద్దు, అది సిల్వర్ కలర్లో ఉన్నది అస్సలు వద్దు. మనకు 5 రూపీస్ కాయిన్స్ కూడా ఇప్పుడు గోల్డ్ కలర్ వస్తున్నాయి. ఆ బంగారపు రంగులో ఉన్న కాయిన్స్ తీసుకోండి. ఎన్ని తీసుకుంటే ఒక 15-20 అయితే సరిపోతాయి అనుకుంటున్నాను. దాంతో మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఆ రోజు సాయంత్రం చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని, మీరు కుదిరితే మళ్ళీ స్నానం చేసుకుని పూజా గదిలో అమ్మవారి ఫోటో ముందు, లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు చెయ్యాలి. లక్ష్మీ అమ్మవారిని చక్కగా అలంకరించుకోండి. అమ్మవారి ముందు ఒక చిన్న పీఠం ఏదైనా ఉంటే వేయండి, లేదా ఒక ప్లేట్ అయినా పెట్టండి. అందులో పింక్ కలర్ క్లాత్ పరవండి. లైట్ పింక్ కలర్ అయినా డార్క్ పింక్ కలర్ అయినా పర్లేదు, కొత్తదే కావాలి వస్త్రం అన్నది గుర్తుంచుకోండి. ఒక కాలు మీటర్ అయినా సరిపోతుంది. ఆ పింక్ కలర్ క్లాత్ని పరిచాక దాని మీద ఏం చేస్తారు అంటే ఈ 5 రూపీస్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో 5 రూపాయల కాయిన్స్, వాటిని త్రికోణాకారంలో పేర్చండి, ట్రయాంగిల్ షేప్లో పేర్చండి. అలా పేర్చాక ఏం చేస్తారు, తర్వాత ఒక ప్రమిద పెట్టాలి. ఆ మధ్యలో త్రికోణం మధ్యలో ప్రమిద. ఆ ప్రమిద ఏంటి, 5 రకాల పిండ్లతో చేసేటటువంటి ఒక పిండి దీపం. మరి ఆ 5 రకాల పిండులు ఏంటి అంటే మనకు నవగ్రహాలకి రిలేటెడ్గా ఉన్నవే తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. గోధుమ పిండి, బియ్యపిండి, పెసరపిండి, మినప్పిండి, ఇంకా ఒకటి ఏదైనా, ఇవి అన్నీ కూడా కలిపి మిక్సీ పట్టేసి కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీ పట్టేసి పౌడర్లా కూడా చేసుకోవచ్చు మీరు. 5 రకాలు ఎందుకు అంటే ఇక్కడ 5 ఎందుకు అంటే 5 రూపీస్ కాయనే వాడుతున్నాం, 5 రకాల పిండులు వేసి మనం దీపం పెడుతున్నాం. ఈ 5 అనేది పంచభూతాలకి గుర్తు అన్నట్టు. ఇక అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన నెంబర్ ఈ 5 పంచ అనే సంఖ్య. కాబట్టి 5 తీసుకోండి. 5 రూపాయల కాయిన్, 5 రకాల పిండులు తీసుకొని మీరు ఎలా చేయండి. ఇక మీకు ఈ కాయిన్స్ అయితే ట్రయాంగిల్కి ఒక్కొక్క సైడు 5 5 అయితే కూడా సరిపోతుంది అని అనుకుంటున్నాను. కొన్ని ఎక్కువే తీసుకొని మీరు పెట్టుకోండి. మీరు ఇక ఈ ట్రయాంగిల్ ఏదైతే ఉందో 5 రూపీస్తో తయారు చేసిన ట్రయాంగిల్ త్రికోణాకారం ఏదైతే ఉందో దాని మధ్యలో పిండి ప్రమిద పెట్టండి. దానికి పసుపు కుంకుమ పెట్టి అలంకరించండి. పువ్వులను పెట్టండి. నెయ్యి వేసి దీపం వెలిగించండి. తర్వాత ఎండు ద్రాక్ష ఒక కప్పులో వేసి కొద్దిగా తేనె వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఇలా నైవేద్యం పెట్టాక మీ కోరిక ఏదైతే అది చెప్పండి.
అది ఎంత త్వరగా తీరుతుంది అంటే అంత త్వరగా తీరుతుంది.
అది ఎంత త్వరగా వీలవుతుందంటే
మీకు దారులు అన్నవి తెరుచుకుంటాయి. మీరు అడిగిన డబ్బు కానీ, మీరు కోరిన ఏదైనా కానీ మీకు అంతకు అంత డబల్ అయ్యి మీ దగ్గరికి అందిస్తుంది. చాలా చాలా పవర్ఫుల్ అంటే, ఎందుకంటే మనకు పౌర్ణమి, అమావాస్య కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో చేస్తే చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. నార్మల్ డేస్లో సరే జరుగుతుంది, కానీ అంత జరగకపోయినా ఈ పౌర్ణమి అమావాస్య రోజుల్లో జరగదు అన్న మాటే ఉండదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంకా మీరు ఈ ట్రయాంగిల్ వేసినప్పుడు
3 కోణాలు ఉంటాయి. 2 కోణాలు ఉన్నది మీ సైడ్కు ఉండనివ్వండి. త్రికోణం ఒకే కోణం ఉన్నది అటువైపు మళ్ళించండి. అక్కడ దీపం అనేది వెలిగించండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా ఆ తర్వాత అది ఆ రోజంతా అలా వెలగనివ్వండి, వదిలేసేయండి. నెక్స్ట్ డే తీసి ఆ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ బీరువాలో మీరు డబ్బు పెట్టే చోట మీరు పెట్టుకోండి, మీ పర్సులో పెట్టుకోండి. క్యాష్ బాక్స్ ఏదైతే ఉందో గల్లా పెట్టే అందులో వేసుకోండి. వ్యాపారం చేసే చోట అయితే ఎలా కనుక పెట్టుకున్నారు అంటే మీరు 1,00,000 రూపాయలు మీకు అవసరం ఉంటే 2 లక్షలు మీకు అందుతాయి. మీరు ఎక్కడి నుంచి అయితే రావాలనుకుంటాయి అక్కడి నుంచి కూడా వస్తాయి. లేదా సడన్గా మీకు ఎక్కడో ఒక చోట దొరకచ్చు, ఏదో ఒక రూపంలో రావచ్చు. ఎలాగైతేనే మీకు అన్నది 1:2 అయితే మీ దగ్గరికి చేరుతుంది ఈ పవర్ఫుల్ పౌర్ణమి పరిహారంతో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఇంకా దీనికి రూల్స్ అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకు అంటే మనం పూజా గదిలో చేస్తున్నాం, అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకండి. ఒకవేళ మేము పౌర్ణమి రోజు పీరియడ్స్లో ఉండిపోయాం, మేమేం చెయ్యాలి, ఆ తర్వాత మేము చెయ్యకూడదా అంటే తర్వాత శుక్రవారం సాయంత్రం 6 గంటల తర్వాత కానీ, అమావాస్య రోజు సాయంత్రం 6 గంటల తర్వాత కానీ, మళ్ళీ వచ్చే పౌర్ణమి తర్వాత 6 గంటలకు కానీ చేసుకోవచ్చు. కానీ ఇది ఏంటంటే ఏరువాక పౌర్ణమి, వట సావిత్రి పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఎంత శక్తివంతమైన రోజు వచ్చింది కాబట్టి ఈ రోజు చేసుకుంటే చాలా మంచిది. ఇక ఎవరైతే
మా దరిద్రాన్ని మేము వదలగొట్టుకోవాలి అనుకుంటున్నామండి, మాకు లక్కు కావాలి అని అనుకుంటున్నామండి, ఏ పని చేసినా కలిసి రావట్లేదండి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని మీరు దూషించుకుంటూ తిట్టుకుంటూ నా రాతింతే నా తలరాతింతే అంటూ ఎవరైతే నిందించుకుంటూ బతికేస్తున్నారో అలాంటి వారికి ఒక రామ బాణం లాంటి ఒక బాణం అండి. ఒక విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఉన్నంత పవర్ ఉన్నటువంటి ఒక చక్రం, అదే బిలీనియర్ చక్ర. అది మన దగ్గర దొరుకుతుంది. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే గనుక మీకు సొంతం కానిదంటూ ఏదీ లేదు ఈ ప్రపంచంలో. మీరు డబ్బు కోసం చూస్తున్నారు, డబ్బు వస్తుంది. అప్పులు తీరాలి, అప్పులు తీరుతాయి. మీ డబ్బు ఎక్కడ స్ట్రక్ అయిపోయింది, అది రావాలి, ఇరుక్కుపోయింది, అది వస్తుంది. కోర్టులో కేసులు ఉన్నాయి, ఆస్తి పాస్తులు, భూములు, ఇల్లు, బంగారం, పొలాలు అన్నీ తాకట్టులో ఉన్నాయండి. అవన్నీ కూడా ఇంటికి వస్తాయి. కోరిన జాబ్ కోసం చూస్తున్నాం, చదివి ఆ జాబ్ కోసం ప్రయత్నిస్తుంటే జాబ్ రావట్లేదండి, ఒక పని దొరకట్లేదండి, బిజినెస్లో గ్రోత్ లేదండి, అసలు కస్టమర్స్ రావట్లేదండి, ఇంట్లో గొడవలండి, చికాకులండి, చిరాకులండి, బయట ఇంట్లో కూడా మంచి మాట్లాడబోతే కూడా చెడు ఎదురవుతోంది, నిష్ఠూరమే వస్తోంది, నిష్కారణమైన మాటలు, నిష్కారణమైన నిందలు, చికాకులు, చిరాకులు, ఇష్టమైన వాళ్ళు దూరం అవుతున్నారు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నాయి, పెళ్లిళ్ళు జరగట్లేదు. ప్రతి ఒక్క ప్రాబ్లంకినండి మేము ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుందండి, మాకు లక్ కావాలండి, మాకే కలిసి రావాలి ప్రతి పనిలో అని అనుకునేవాళ్ళు ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు, మీరు రాజ్యాన్ని ఏలేస్తారు. ఈ ఒక్క చక్రం మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే ఏం సొంతం అవ్వదో చెప్పండి. ఆస్తి ఏంటి, అంతస్తు ఏంటి, పేరేంటి, పదవేంటి, జాబ్ ఏంటి, కోరిన వస్తువు ఏంటి, కోరిన మనిషి ఏంటి, సంఘంలో పేరేంటి, ప్రతిష్ట ఏంటి, ప్రతి ఒక్కటి కూడా జనాకర్షణ, ధనాకర్షణ కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మనకు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి కాల్ చేశారో, నాకు మెసేజ్ చేశారు అంటే నేను ఈ బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. కావాలన్న వాళ్ళు ఒక్కసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.